నమస్తే, welcome to అభయం ప్రజల AP news. Kakinada జిల్లా కిర్లంపూడి మండలం జగపతినగరం చర్చ్ ఆఫ్ క్రైస్ట్ వ్యవస్థాపకులు చుక్క లక్ష్మణ్ నిలయంలో శుక్రవారం రాత్రి వెడ్డింగ్ యానివర్సరీ కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమంలో భాగంగా చుక్క లక్ష్మణ్, శ్రీమతి కృపా దంపతులను ప్రీచర్ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ముందుగా లక్ష్మణ్ కుమారుడు రాజేష్, శ్రీమతి రమ్య దంపతులు శాలువా వేసి సన్మానించారు. తదనంతరం అల్లుడు ప్రశాంత్ వర్మ, కూతురు ఝాన్సీలు మరియు లోడా సుభాష్, శ్రీమతి కుమారి దంపతులు, విత్తనాల దుర్గా ప్రసాద్, శ్రీమతి లక్ష్మి విత్తనాల అప్పారావు, శ్రీమతి లక్ష్మి విత్తనాల మన్నయ్య, శ్రీమతి సత్యవతి సాలెం రాజు, సత్యవతి తదితరులు సన్మానించారు. కార్యక్రమంలో చుక్కా వారి కుటుంబ పెద్ద గడ్డమ్మ, పాస్టర్ జీవన్, బర్నబా, చికెన్ రాజు, మనుమరాలు హసిని, సిరి, సంజన, బేబీ, సోము, మహి, అఖిల్ పాల్గొన్నారు. అనంతరం ప్రేమ విందు ఏర్పాటు చేశారు.
ఈ యొక్క గొప్ప భాగ్యాన్ని కలుగు చేసినట్టు దేవాది దేవునికి నా యొక్క కృతజ్ఞతలు. మొదటిసారి నేను సంతోషిస్తున్నాను. ఎలాంటి సంతోషం అంటే, నేను ఎప్పుడు నా చుట్టూ ఉన్న వాళ్ళు ఎప్పుడు నా మేలు కోరే వాళ్ళు చాలామంది ఇచ్చాడు దేవుడు.
అక్కడ
వారు లేమిలోనూ కూడా నాకు ఏదైనా చేయాలనే ఆశ ఉన్న మనుషులు నా చుట్టూ దేవుడు నాకు ఇచ్చాడు.
పని ఉండదు. దాని పనే ఉండదు.
కలిమిలోనూ అందరం చేయగలుగుతాం, కానీ లేమిలోనూ కూడా నా మిత్రులు కానీ, నా స్నేహితులు కానీ, నా రక్త సంబంధులు కానీ, నా బిడ్డలు కానీ వీరందరూ కూడా లేమనే దాన్ని పక్కన పెట్టి ఇది నా బాధ్యత అనుకుని చేసే బిడ్డల్ని దేవుడు నా చుట్టూ ఉంచినందుకు మేము చాలా ఎంతగానో మేమిద్దరం సంతోషిస్తున్నాము. ఇందాక సార్ చెప్పినట్లుగా చాలా విషయాలు నేను కొన్ని విషయాలు నా బిడ్డలు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నారు అని అంటే మొదటి స్థానం దేవునికి ఇస్తాను, రెండోది నా భార్య వల్లే అది సాధ్యం. ఎందుకంటే మనం ఇంటి నుండి బయటికి వెళ్తాం, పనిచేసి వస్తాం. తండ్రి పట్ల ఆ యొక్క భయభక్తులు కలిగి ఉండేటట్లుగా బిడ్డలను చూడడం అనేది అది భార్య వల్లే అవుతుంది. వారు నాకు అనిపించింది సార్ చెప్పిన మాటల్లోనూ నిజమే కదా. ఈ రోజుని రాజేష్ కానీ, ఝాన్సీ కానీ, ఒక రమ్య అవ్వచ్చు, ప్రశాంత్ బాబు అవ్వచ్చు, వీరందరూ కూడా నా పట్ల అంత కృతజ్ఞతా భావం కలిగి ఉంటారంటే కారణం ఏంటంటే తల్లి స్థానంలో ఉన్న ఆమె అనేక రకమైన విషయాలు వారికి నేర్పించడము, నాకు గౌరవం ఇవ్వడం వల్ల వారికి నన్ను గౌరవిస్తున్నారు. ఏదేమైనా ఈ భాగ్యాన్ని ఇచ్చిన దేవాది దేవునికి వందనాలు. ఏం చెప్పినా తక్కువే. నాకు సుభాష్ చెప్పిన వరకు కూడా నాకు ఒక అన్నయ్య, ఒక తండ్రి, ఒక స్నేహితుడు, ఒక మామగారు, ఇలా 4 పాత్రలు ఒక మనిషికి చూపించగల సాధ్యమవుతుందా అంటే సాధ్యం చేసి చూపించాడు. అది క్రీస్తు ప్రేమలోనే సాధ్యమవుతుందని నాకు అర్థమైంది. ఇలాంటి విషయాలన్నీ వీరి మనసులో ఇంతంత సంతోషం, ఇలాగ నా కోసం ఆలోచిస్తున్నారని నాకు అనిపించింది. మంచి కుటుంబం, మంచి ఫ్యామిలీ నాకు ఇచ్చినందుకు, మా ఇద్దరిని ప్రేమించి ఇచ్చిన ఆ దేవాదేవునికి ఏమి ఇచ్చినా నేను నా రుణం తీర్చుకోలేని, బ్రతుకున్నంతకాలం కృతజ్ఞత కలిగి ఉండడం తప్ప. ఈ రోజైతే రాజేష్ని, రమ్యను చూసి నాకు చాలా సంతోషం అనిపించింది. ఏంటి, నేను ఏ విషయంలోనూ అసలు సహకరించలేదు. అసలు ఎవరైనా మేము ఇవాళ ఉంటాం, రేపు ఉండకపోతాం, కానీ ఆతిథ్యం ఇచ్చే గృహానికి అది నేర్చుకోవాలి.
ప్రతి కార్యక్రమంలోనూ ఫస్ట్ గుంట నేను నా భార్య అన్నీ ఆలోచించేస్తాం. పిల్లల దగ్గరికి వెళ్ళవు అసలు, అవి వాళ్ళు పనులు చేయాలంతే పురమాయిస్తే. కానీ ఈసారి వాళ్ళు పురమాయించుకొని వాళ్ళే చేసుకొని వాళ్ళే పిలుచుకున్నారు. నేను ఎవరికి ఏం చెప్పలేదు. మీరు నాకు ఇందాక సాలిం రాజుని సత్యవతి గారిని చూసి షాక్ అయ్యాను. నా మనసుకి అనిపించింది పిలిస్తే బాగుండు అనిపించింది, కానీ చెప్పను. ఎందుకంటే వాళ్ళకు ఉందా లేదా బాధ్యత, నేను ప్రేమించిన వారు నా బిడ్డలు కూడా ప్రేమిస్తున్నారా లేదా అని నాకు అర్థమైంది. ఏంటంటే రాజేష్ని ఇంక నేను భయపడక్కర్లేదు, దేవుడు మాకు నెమ్మదిని ఇచ్చేసి తీసుకుపోయిన సంతోషమే నాకు. ఎందుకంటే నా తర్వాత ఇలాంటి కుటుంబాన్ని మళ్ళా వారు ఒక దగ్గర చేరి వీళ్ళందరూ కలిసి ఉంటారని నమ్మకం నాకు కలిగింది. వారికి ఇంకా కావాల్సింది ఏంటంటే వారు నిలబడడానికి ఒక ప్లాట్ఫారం కావాలి, కొద్దిగా ధన సహాయం కానీ ఇలాంటివన్నీ ఉండాలా. అవన్నిటిని ఏర్పరచడమే పని తప్ప ఇంక నేను దేనికి భయపడను. ఇంత గొప్ప సమర్థమైన బిడ్డలను దేవుని వాక్యంలోను మరి చెప్తూ నడిపిస్తున్న సహోదరులు చంద్రశేఖర్ గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడు సేవకుల పట్ల ఆ కృతజ్ఞత భావం ఉండాలి. మన ఇంట్లో ఏ చిన్న కార్యం జరిగినా ఒక మాట వారికి తెలియచేసుకోవాలి, వారి ద్వారాగా మనం ముందుకు వెళ్ళాలన్నది అదొక సంఘ ధర్మము, నియమము కూడా. మనం చేసుకోగలము, చేసుకోలేమని కాదు, కానీ అది ఒక ఆ సంఘం పట్ల ఆ దేవుడు పెట్టిన నియమ నిబంధనలు అనమాట ఇవన్నీ కూడా. మరి అలాంటి విషయాల్లో కూడా ఎంతగానో మనం అందరం కలిసి ముందుకెళ్తున్నాము. వారు వారు ప్రేమని మమ్మల్ని ఎలా జీవించారు. సుభాష్ గారు అయితే మా పెద్దలుడు, ఆయన నన్ను సన్మానించడం నాకు ఎందుకో కానీ నాకు కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా వారి సంతోషాన్ని తీసుకోవాలి. మనం ఏది కూడా గొప్ప కొరకు కాదు, ఏంటంటే వాళ్ళ ప్రేమ ఇలా చూపించారు, దాన్ని మేము తీసుకోగలగాలి. ఇంకేం అక్కర్లేదు మాకు, ఆస్తులు అంతస్తులు ఏం అక్కర్లేదు. బిడ్డలు మంచి నడవడికలో నడుస్తున్నారు, అదే చాలు మాకు. లూదియ కావచ్చు, ప్రసాద్ బాబు కావచ్చు, పిల్లలిద్దరు రాత్రి అయితే నన్ను గోరింటాకులు పెట్టేసి మా ఇద్దరు మనవరాళ్ళు ఇలాగా తయారు చేస్తారు నన్ను. నేను ఏమి ఇవ్వగలను, ఇలా ఎంత కృతజ్ఞత కలిగి ఉండడం అది తప్ప ఇంకేం చేయలేను. అందు నిమిత్తం సహకరించిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, మనం అందరం కూడా ఇలాగ ప్రతి వారు కూడా ఒక కుటుంబాన్ని వాళ్ళు కట్టుకోవాలి. ఇలాగా నాకు ఇచ్చాడు అవకాశం, అదే అవకాశం మనం కూడా మీరు కూడా మీ బిడ్డలకి కలుగు చేయాలి. ఆ రకమైన తల్లిదండ్రులుగా మనం ఉండాలన్నదే నా ఉద్దేశం. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా కొన్ని పరిస్థితులు అడ్డుపడతాయి, ఆర్థిక పరిస్థితులు అందరికీ ఉండే ఆర్థిక పరిస్థితులు, కానీ ప్రభునందు మనం అందరం కూడా ఐక్యత కలిగి ఉండుట చాలా గొప్ప విషయం. కనుక ఇంత జీవితాన్ని ఇచ్చిన దేవాది దేవునికి ఈ భూమి మీదకి రావడానికి చక్కటి కారణమని నా తల్లిదండ్రులకు, నా తండ్రి ఎలాగే లేరు, మా అమ్మగారు నా మధ్యలోనే ఉన్నారు, ఆవిడకి కూడా నా హృదయపూర్వక నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగ నన్ను ప్రేమించి నా పట్ల మీ ప్రేమను వెల్లడిపరిచిన ప్రతి వారికి పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు. ఎప్పుడు కూడా దేవునికి ఎలా కృతజ్ఞత కలిగి ఉంటానో నన్ను ప్రేమించే వారు అందరికీ నేను కూడా కృతజ్ఞత కలిగి ఉండాలన్నదే మరణం వరకు నేను కాపాడుకుందామని నేను ఆశపడుతున్నాను. అలాగే అందరూ ఉండాలి, అర్థం చేసుకోండి. ఎందుకంటే కుటుంబాలు ఐక్యత కలిగి ఉంటే ఎంతో మనోహరం అని చెప్తుంది కనుక ఉంటాయి చిన్న చిన్న సమస్యలు, ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రభునందు మనం అందరం ఆనందించాలంటే ఇలాగ ఐక్యత కలిగి ఉండాలి. మనకున్న దాంట్లోనే నిజంగా మీరు ఇవన్నీ తెచ్చారంటే నాకు చాలా బాధ వేసింది. ఎందుకంటే మనం కలిమి కలిగి ఉన్నవాళ్ళం కాదు, లేమిలో ఉన్నవాళ్ళం. ప్రతిరోజు కష్టపడి పని చేసుకునే మనుషులు అయినా సరే మమ్మల్ని ప్రేమించి అది మీకు అడ్డు అనిపించలేదు కాబట్టి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నాతోటి శ్రమల్లోనూ బాధల్లోనూ సంతోషాల్లోనూ నా వెంట ఉన్న నా భార్యకు కూడా నా హృదయపూర్వక వందనాలు. అంటే ఎప్పుడు నేను వచ్చినప్పటికీ కొద్దిగా సిగ్గేసినట్టుగా ఉంది తన పక్కన అలా ఉండడానికి, కానీ మీ సంతోషం కోసం నేను ఇలాగా ప్రవర్తించినందుకు నన్ను క్షమించాలి. ఎందుకంటే నిజంగా సంతోషంలోనూ ఆనందంలోనూ చాలా మంది ఉంటారు మనకు కూడా. కష్టంలోనూ దుఃఖంలోనూ ఉండడం అలవాటు అవుతే వాటిలో ఆటోమేటిక్గా మనం ఉంటాం. ఎప్పుడు కూడా శ్రమ కలిగినప్పుడే భర్త అనేవాడు భార్యను ఆదరించాలి, భార్య అనే ఆమె కూడా భర్తను ఆదరించాలి. మన ఇద్దరు వీళ్ళిద్దరూ ఏక శరీరమై ఉన్నారంటే కష్ట నష్టాల్లోనే మాత్రం మర్చిపోకూడదు. నువ్వు సంతోషంగా ఉండేటప్పుడు మర్చిపోయినా పర్వాలేదు, నీ చుట్టూ ఆనందం ఎప్పుడూ ఉంటుంది. కనుక శ్రమల్లోను, ఇబ్బందుల్లోను, వ్యాధుల్లోను, బాధల్లోను ఉండాలి. నాకు వాక్యం నేర్పించింది అవన్నీ కూడాను. నాకు దేవుని వాక్యము నా పాదములకు వెలుగై ఉన్నదే వాక్యము. అందుకనే నేను దేవుని వాక్యాన్ని అనుసరించాను. ఈరోజు నా కుటుంబాన్ని అంతటిని కూడా నేను ప్రేమించగలుగుతున్నాను. ప్రతి మనుషుల్లోనూ అరమరకలు ఉంటాయి, మంచి చెడులు ఉంటాయి. అయితే మనం చెడుని విడిచిపెట్టి మంచి వైపు మనం సాగిపోవాలి. మనం వెనుకున్న వాటిని విడిచిపెట్టి ముందున్న వాటికే మనం సాగిపోవాలన్నది నా ఉద్దేశము. ఆ విషయంలో నా బిడ్డలు, నా కుటుంబం ఉన్నందుకు నేను చాలా సంతోషిస్తూ ఈ యొక్క మాటలు ముగిస్తున్నాను. మరి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. వచ్చిన రాణి గారి కానీ.